హాయ్ అండి, హాఫ్ కిలో చికెన్ తెచ్చాను. అది ఎలా చేయాలో చూపిస్తా. ఈరోజు ఎండుమిర్చితో మసాలా చేసి చూపిస్తా. చికెన్ బాగా కడిగి పసుపు, ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లిపాయ అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఒక 1 అవర్ ముందు కలిపి పెట్టుకుంటే బాగుంటుంది. పీసెస్కి కారం, ఉప్పు అన్నీ పడతాయి. తర్వాత ఎండుమిర్చితో చికెన్ చేసి చూపిస్తా మసాలా. ఒక 5-6 ఎండుమిర్చి తీసుకున్నా, ఒక స్పూన్ గసాలా తీసుకొని నానబెట్టిన. మిక్సీ చేయడానికి మసాలా కోసం జీడిపప్పు, కొబ్బరి వేసి మిక్సీ పట్టి తర్వాత ఎండుమిర్చి వేసిన, తర్వాత ఆనియన్స్ వేసిన, ఒక టమాటా, ఒకటే ఆనియన్ ఒకటే టమాటా వేసి మిక్సీ చేసా. తర్వాత బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఒకటే ఆనియన్ వేసి ఫ్రై చేస్తా. అది ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు బాగా వేయించుకోవాలి ఎర్రగా అయ్యే వరకు. తర్వాత అల్లం వెల్లిపాయ వేసా తగినంత వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇది అయినాక ఇప్పుడు మ్యాగ్నేట్ చేసిన చికెను అది పక్కన పెట్టాం కదా, అందులో కొంచెం పసుపు వేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ వేసుకుందాం. ఎంత కావాలో కర్రీకి నేను ఒక్కరి కోసమే చేస్తున్నాను, అందుకోసమని ఇది కొంచెం సరిపోతుంది. మా బాబు కోసం చేస్తున్నా. ఇది బాగా చికెన్ ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు వేయించాలి. దాని చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు వేయించుదాం. తర్వాత నేను తీసి పెట్టిన మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అది వేగినాక ఇది వేసుకున్నాము. చికెన్ అంతా బాగా వేగినాక ఇప్పుడు మసాలా వేసుకున్నాము. ఈ మసాలా అంతా వాటర్ వేయకుండా బాగా వేగాలి. చికెన్తో పాటు మంచిగా వేగితే బాగా అదే మంచిగా ఉంటుంది. కర్రీలో సాల్ట్ వేసుకుంటాను. అసలు సాల్ట్ వేయలేదు కదా, మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసా. గడ్డ సాల్ట్ వేసుకుందాం. కారం ఇంకా వెయ్యను, ఎందుకంటే ఎండుమిర్చి వేసిన ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసేటప్పుడు కారం వేసిన కాబట్టి వెయ్యను, అదే సరిపోతుంది.
ఇది కర్రీ బాగా నూనె పైన తేలే వరకు బాగా ఏగనిద్దాం. తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నా చికెన్ పీస్ కొంచెం ఉడకనికి. కొంచెం ఎక్కువ వేయకుండా కొంచెం వేసుకోండి, ఒక హాఫ్ గ్లాసు. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి వేసిన. ఆల్రెడీ ధనియాల పొడిలో గరం చెక్క లవంగా అన్నీ వేసి మిక్సీ పెట్టి పెట్టిన, అది ఒక స్పూన్ వేసాను. ఒక 5 మినిట్స్ ఉంచి తీసేద్దాం. చూడండి ఆయిల్ అంతా ఎట్లా పైకి వచ్చిందో. ఇప్పుడు కర్రీ రెడీ అయింది. మీకు కొంచెం టేస్ట్ చూడాలంటే ఉప్పు అవన్నీ సరిపోయినా లేదో చూసుకొని వేసుకోండి. దీంట్లో అయితే అన్నీ సరిపోయినాయి. ఫైనల్గా కొంచెం పుదీనా కొత్తిమీర వేసాను. ఇది రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ బాగుంటుంది. 2 డేస్ ఉన్నా చెడిపోదు. నేనైతే రొట్టెలకి చేసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.